పవిత్ర రంజాన్ మాసవేళ గుంటూరు జిల్లా మంగళగిరి బస్టాండ్ సమీపంలోని పేద ముస్లిం మైనారిటీ సోదరుడు షేక్ షహెన్షా నివాసాన్ని మంత్రి లోకేష్ ఆకస్మికంగా సందర్శించారు. షహెన్షా కుటుంబ సభ్యులతో కలిసి లోకేష్ ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ముస్లిం సోదరుడితో పాటు కుటుంబ సభ్యులకు పండ్లు తినిపించి ఉపవాస దీక్షను విరమింపజేశారు. ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొని షహెన్షా కుటుంబ సభ్యుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. షహెన్షా నివసిస్తున్న ఇంటిని లోకేష్ పరిశీలించారు. తన తండ్రి సెంటు స్థలంలో నిర్మించిన రేకుల ఇంటిలో ఇరుకుగా మారడంతో ఇబ్బందులు పడుతున్నామని షహెన్షా తండ్రి జమాలుద్దీన్ మంత్రి లోకేష్ దృష్టికి తీసుకెళ్లారు. మంత్రి స్పందిస్తూ కుటుంబ బాధ్యత తాను తీసుకుంటానని, నూతన ఇల్లు నిర్మించి ఇస్తానని దిగులు పడవద్దని హామీ ఇచ్చారు. అనంతరం మంత్రి నారా లోకేష్ షహెన్షా కుటుంబానికి పవిత్ర ఖురాన్ గ్రంథంతో పాటు రంజాన్ బహుమతిని అందజేశారు. తమ ఇంటిని సందర్శించి మంత్రి నారా లోకేష్ ఇఫ్తార్ విందు స్వీకరించడంపై షహెన్షా కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు.